Hello everyone, welcome back to my channel. నా సబ్స్క్రైబర్స్ నేను ఈ ముగ్గులు వేటితో వేస్తాను అని క్లారిటీగా నీట్గా ఉన్నాయని నాకు కామెంట్ చేశారు నా సబ్స్క్రైబర్స్. సో నేను వాళ్ళ కోసం నేను వేటితో వేస్తానో అది మీతో షేర్ చేయబోతున్నాను. నేను ఎక్కువగా వాడే కలర్స్ స్కెచెస్ అండి. ఆ స్కెచెస్లో అన్ని స్కెచెస్ ఏం వాడను, ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే యూస్ చేస్తాను. ఒకటి black and red and green. ఈ మూడు కలర్సే నా ముగ్గులనే అట్రాక్ట్ చేస్తాయి. అండ్ అలాగే నేను బ్లాక్ స్కెచ్ యూజ్ చేసినప్పుడు షేర్ చేస్తాను ముగ్గులని. ఆ ముగ్గులో షేర్ చేసే పెన్సిల్ ఇదేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది పెన్సిల్ మాత్రం. నేను ఈ పెన్సిల్తోనే షేడ్ చేస్తాను నా ముగ్గులలో. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. సో ఫైనల్గా నేను ఓన్లీ ఈ ఫోర్ మాత్రమే యూజ్ చేస్తాను ప్రతి వీడియోలో. కొన్ని కొన్ని వీడియోస్లో షేర్ చేయను, కొన్ని కొన్ని వీడియోస్లో షేర్ చేస్తాను. ఓవరాల్గా అయితే నా ఛానల్లో నాకు కావాల్సినవి మాత్రం ఈ నాలుగుటితో మొత్తం అట్రాక్ట్ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇదేనండి, ఓకేనా? నా subscriber కి నేను తెలియజేస్తుందంటే మీరు కోరుకున్నట్టుగానే నేను వేటితో వేస్తానని అనుకుంటున్నారు కదా, ఇవేనండి. ఇంతకు మించి నేను ఇంకెక్కువ ఏమీ యూజ్ చేయను, సింపుల్గానే వేసేస్తాను. ఎలా అనిపించిందో నాకు చెప్పండి. ఫైనల్గా మాత్రం మీ కోరిక మేరకు నేను వేటితో యూజ్ చేస్తాను, ఎలా చేస్తాను అనేసి ఈ వీడియోలో మీకు చూపించాను. Thank you so much for watching అండి.